అన్నగారి పని అయిపోతుంది ఈరోజు, మామూలు కాదు. ఘోరంగా ఎండ కొడుతుంది, చెమటలు ఎక్కిపోతుంది, ఫుల్ వర్క్ ఈరోజు మటుకైతే మరి ఘోరంగా. చూడాలి మరి ఎలా ఉంటుందో వాతావరణం. Hi friends, welcome to my channel Sanjay Koram. చూస్తున్నారా, ఈరోజు నేను ప్రజెంట్ మా కోటగారులో ఉన్నాను అనమాట. ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను. ఈ అత్యాన్ని మొత్తం బయట తీసేసి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ లోన పెడుతున్నాం. ప్రజెంట్ నేను ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నా మీకు కనిపిస్తున్నాను అదనమాట. ఇవన్నీ SMG అంటారనమాట, బెరాటా. ఇవన్నీ లోన పెడుతుంది. చాలా మంది నా ఈరోజు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ లేకుండా చాలా మంది 99% చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు తెలుస్తుంది ఎంతమంది చేస్తున్నారు ఏంటి అనేది. దాన్ని బట్టి కూడా నాకు ఎంత వాచింగ్ అవర్స్ వస్తుందని తెలుస్తుంది. కాబట్టి మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. Please subscriber. Okay friends, మీకోసం కష్టపడి ఇలాంటి వీడియోస్ తీస్తున్నాను. అసలుకి ఘోరంగా అసలు చూడు, అసలుకి ఏ విధంగా ఉన్నాను, అసలుకి మొత్తం చెమట పట్టింది, ఎండ బీభత్సం కొడుతుంది బయట అయితే. కానీ తీస్తున్నాను వీడియోస్ మీకోసం చూపించాలని. చూడండి ఎంతమంది చూస్తున్నారు, చూడండి మినిమం 2 లక్షల మంది చూస్తున్నారు. No subscribers. Please subscribe చేసుకోండి, ఎందుకంటే మీరు చేసుకుంటే నాకు కొద్దిగా హోప్స్ ఉంటాయి ఇంకా మంచి వీడియో చేయాలనేది. అలా చేయకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకుంటే దాన్ని బట్టి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ చేసుకోండి. కాబట్టి మీరు నన్ను ఆదరిస్తున్నారని అనుకుంటున్నాను. చూడండి మీకోసం ఎంత కష్టపడి వీడియో తీస్తున్నాను అసలు ఘోరంగా. అసలుకి ఇంత జోష్ వచ్చేది మొత్తం మీరు పెట్టే సబ్స్క్రైబర్ మీ బట్టి నాకు ఇంత జోష్ వస్తుంది, ఇంత యాక్టివ్గా ఉంటున్నాను. చూడండి ఎంతమంది సబ్స్క్రైబర్ చేసుకోకుండా చూస్తున్నారో అంత వాచింగ్ అవర్స్ అనేది నాకు లాస్ అయిపోతుంది. కనుక మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమంది ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటారు అలాంటి మీలాంటి నేను ఒక జవానే కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఇది X95, ఇది అలా పట్టుకొని ఫైర్ చేయాలన్నమాట. చూడండి మీకోసం ప్లీజ్ లైక్ కొట్టండి, అట్లీస్ట్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టండి. ఇదన్నమాట బాము. చూడండి ఇది మినిమం మామూలుగా ఉండదు, 2 kg దాకా ఉంటుంది. దీంతో కొడితే మనిషి పట్టు అలా ఉంటుంది అన్నమాట. అది చూపిస్తున్నాను మీకు కూడా చూడండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ అన్ని సీక్రెట్గా మెయింటైన్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్.